దర్శి నియోజకవర్గం రాజంపల్లి,వీరయపాలెం గ్రామాలలో ప్రకాశం పోలీసులు ఎన్నికల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎవరైనా ప్రలోభాలు పడితే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి డీఎస్పీ, సిఐ, ఎస్ఐ, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఎప్పుడు వచ్చారు మీకు గుర్తుందా? నేను వచ్చే ముందు ఎవరు ఎప్పుడైనా వచ్చారా? ఆర్ నేను వచ్చింది మొదటిసారి? చెప్పండి పెద్దనా.
రాలేదులే, ఇప్పుడే రాలేదని చెప్పాలా?
దాని తర్వాత ఇప్పుడు నేను వచ్చే ముందు ఏదైనా మీకు చూపించారా? డ్రిల్ చూపించారా? కవర్ చూపి చేశారు లేదా? తుపాకులతో చేశారు లేదా? నచ్చిందా లేదా? ఎంతమందికి నచ్చలేదు? చేతులెత్తండి, నాకు చెప్పండి. ఇలాంటి వాళ్ళని పోలీసులు ఎప్పుడైనా మీ ఊర్లో చూసారా? సో ఇది ప్రత్యేకత. ఎన్నికలు వస్తే రకరకమైన పోలీసులు రకరకమైన ఆయుధాలతో ఇలాంటి పల్లెటూర్లు కూడా వెళ్ళి కవాతులు చేస్తారు. ఇలాంటి సంఘటన జరిగిన ఎప్పుడైనా వాళ్ళు సిద్ధంగా ఉంటారు చర్య తీసుకోవడానికి. అర్థమవుతుందా? సో దానికోసం మన ప్రకాశం పోలీసులో ఉన్న మా మన నార్మల్ పోలీసుతో పాటు కేంద్రం నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ పెద్ద ఎత్తున ఫోర్స్ బలగాలు పంపిస్తారు. సో ఇది ఎవరి కోసం ఉంది? ఇది మీ భద్రత కోసం. మీరు ఎటువంటి భయపడకుండా ఎవరైనా వస్తే మేము చూసుకుంటాం. దానికోసం ఇలాంటి బలగాలు వచ్చి కవాతులు చేసి మీ అందరిలో భరోసా కల్పిస్తారు. అర్థమైందా? సో ఇప్పుడు డిఎస్పీ గారు చెప్పారు, దానివల్ల దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందా, ఏదైనా ఇష్యూలు ఉంటే మీరు దయచేసి వెంటనే తెలియజేయండి. ఇప్పుడు ఒక యాప్ చెప్పారు, సివిజిల్ యాప్. ఎంతమందికి తెలుసు? ఎంతమంది దగ్గర టచ్ మొబైల్ ఉందా? టచ్ ఫోన్ ఎంతమంది దగ్గర ఉందా? సో అర్థం చేసుకోండి, ఎన్నికల రోజులు కూడా ఈ ఎన్నికల కాలంలో పోలీస్ వాళ్ళు ఇలాగే గట్టిగానే ఉంటారు, ఇలా గట్టిగానే పనిచేస్తారు.
నేను వచ్చి ఆ జిల్లాలో ఎస్పీగా బాధ్యత తీసుకున్న తర్వాత పది రోజులే అయ్యాయి. సో వెంటనే మీ గ్రామానికి వచ్చే అవకాశం నాకు కుదిరింది. ఇది మీరు ఇప్పుడు మన స్వాట్ టీమ్ డ్రిల్ చూసారా? నచ్చిందా లేదా? వానికి గురి అవ్వకుండా మీరు స్వచ్ఛందంగా మీ ఓటు హక్కు నిర్వహించారు. అందరూ చెప్తారు కదా, అవునా కదా? సో అర్థం చేసుకోండి, దీని అర్థం ఏంటి మీరు ఒకసారి ఆలోచించండి. అందరూ ఓటింగ్ చేస్తారు కదా, ఓకే. అందరూ చేశారా? ఇంతకు ముందు ఓటింగ్ చేశారా? బటన్ నొక్కారా? మీరు లోపల వెళ్ళి బూత్లో ఎవరికి బటన్ నొక్కారు, ఎవరు క్యాండిడేట్ ముందు బటన్ నొక్కారు, బయట ఎవరికి తెలుస్తుందా చెప్పండి? తెలియదు కదా. సో అదే మీరు అర్థం చేసుకోవాలి. ఎవరైనా మీ మీద ఒత్తిడి పెట్టినా ఇలాంటి ప్రలోభాలకి గురి అవ్వకుండా మీరు మాత్రం మీ ఓటు సీక్రెట్ గా గోప్యంగా లోపల వేయగలుగుతారు.